నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. దేశ భవిష్యత్తును తీర్చిదిద్దడంలో యువత ఓటింగ్ కీలకం. జాతీయ ఓటర్ల దినోత్సవ వేడుకలో మండల విద్యాశాఖ అధికారి కె రవీంద్రనాథ్. తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలంలో శనివారం ఉదయం తహసీల్దార్ కార్యాలయం నుండి జాతీయ ఓటర్ల దినోత్సవ వేడుకలు ర్యాలీని ప్రారంభించడం జరిగింది. ఈ వేడుకలకు తహసీల్దార్ I Subrahmanyam ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ మాట్లాడుతూ దేశ భవిష్యత్తు తీర్చిదిద్దడంలో యువత ఓటింగ్ కీలకంగా మారినట్టు తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ తహసీల్దార్ చెప్పారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంఈఓ రవీంద్రనాథ్, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు ధనంజయులు తదితరులు హాజరయ్యారు.
ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు.
చైన్ తీసుకో.
అయితే ఓటు నమోదు చేసుకోండి.
భావితరాల భవిష్యత్తుకు పునాది ఓటు హక్కు. భావితరాల భవిష్యత్తుకు పునాది.
ఏ తమ్ముడు, ముందరకు వచ్చేయండి రా. ముందుకు వచ్చే, అడుగుచ్చి.
దగ్గర.
కనబడుతుంది.